అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో పెసరపప్పు కందిపప్పు కలిపి వెజిటేబుల్స్తో ముద్దపప్పు ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, కట్ చేసుకున్న టమాటోస్, కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, కట్ చింతపండు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకొని పసుపు, సాల్టు అండ్ సాంబార్ పౌడరు కూడా వేసుకొని ఇందులోకి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. పెసరపప్పు ఒక కప్పు, కందిపప్పు ఒక కప్పు. ఈ పప్పులు కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే ఇంకా మ్యాష్ చేయని అవసరం కూడా లేదు, సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. అప్పుడు గరిటతో కలిపేసుకొని పోపు వేసుకొని కలిపేసుకోవడమే. ఇప్పుడు మూత పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకొని టూ కప్స్ పప్పు తీసుకున్నాం కాబట్టి ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, క్రష్ చేసుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకొని పోపు వేసుకున్నామంటే ఎంతో టేస్ట్ అయిన పప్పు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి టేస్ట్ చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి.